Hi friends, welcome to Maheswari Nandagiri channel. ఈరోజు మా అవ్వ మ్యాంగో రైస్ చేస్తుంది. లెమన్ రైస్ ఎలా చేస్తామో ఇదిగున అట్లనే దీని ప్రాసెస్ చూపిస్తాను. ఇలా తురిమి పెట్టుకోవాలండి మ్యాంగో, పచ్చిమిర్చి, అల్లం, తెల్లగడ్డ, కొంచెం
జీలకర్ర.
జీలకర్ర. ఇలా జీలకర్ర రోట్లో వేసి దంచుకోవాలా ఫస్ట్. ఇలా జీలకర్ర పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అల్లము, పచ్చిమిర్చి, తెల్లగడ్డ, ఉప్పు ఇలా రోట్లో వేసుకొని దంచుకోవాలండి. ఇలా దంచి పక్కన పెట్టుకోవాలండి.
మాట్లాడు.
ఇలా నూనె వేడైన తర్వాత తిరువాత గింజలు వేసుకోవాలి.
తిరుపతి.
తర్వాత ఇలా తెల్లగడ్డలు వేసుకోవాలి.
కరివేపాకు.
నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి దంచుకునేది ఇక్కడ వేసుకోవాలండి. పసుపు వేసుకోవాలండి. ఇలా తురుము పెట్టుకున్న మామిడికాయ వేసుకోవాలి. ఇలా సన్నమంట పెట్టుకొని 10 మినిట్స్ ఇలా ఉడికిన తర్వాత అన్నంలో కలుపుకోవడమే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత కలర్ఫుల్గా ఉందో. లెమన్ రైస్ కంటే ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది మ్యాంగో రైస్. మీరు కూడా ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటుందో ఇది. ఇంకా రైస్లో కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తున్నా. సూపర్గా ఉందమ్మా. మా అమ్మ చేసింది రైస్, మ్యాంగో రైస్ చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Bye friends.